ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం 17/3/2024 ఆదివారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపుగా శుభకరమైనటువంటి వార్తలు వినే అవకాశం. ఏదైనా పోటీ పరీక్షలు ఉంటే తప్పకుండా ఈరోజు పార్టిసిపేట్ అవ్వండి. అందులో మీకు ఫస్ట్ ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది. అకాడమిక్ పరీక్ష ఎక్కడైనా ఉంటే మాత్రం తప్పకుండా పార్టిసిపేట్ అవ్వండి. తప్పకుండా అందులో కూడా మీకు రాణింపు ఉంటుంది. బట్ సండే కదా, తప్పకుండా మీకు అనుకూలవంతమైనటువంటి ఉద్యోగ ప్రయత్నంలో ప్రాంగణ నియామకాలు ఏమైనా ఉంటే మీరు ప్రయత్నం చేయవచ్చును. ఉద్యోగం కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళే నిమిత్తం ప్రయత్నాన్ని చేయండి, విదేశాలకు వెళ్ళవచ్చు. రుణ విమోచనం, రోగనాశనం, శత్రునాశనం, మిత్రలాభం, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ముఖ్యంగా నటీనటులకి మంచి అవకాశాలు, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకోవడం, రైతన్నలకి మంచి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి. అలాగే ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా మంచి లాభాలు ఉన్నాయి. విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్లకి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలోను, అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి లాభం, రైతన్నలకి పంట సానుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక ప్రయాణ లాభాన్ని కలిగిస్తాయి. గొప్ప వ్యక్తులతో పరిచయం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం అనుకూలత, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి అభివృద్ధి. ఇలా అన్ని రంగాల్లో కూడా శుభయోగాన్ని, శుభవార్తలు వినడం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగాన్ని పొందుకోవచ్చు. ఇదంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి 5 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి వాక్చాతుర్యం, వాహనయోగం, వ్యవహార లాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం, వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకోవడం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో శుభయోగాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోనూ లాభాలు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోనూ లాభాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. విద్యార్థి విద్యార్థికి విద్యాభివృద్ధి. రాజకీయ రంగంలో మంచి అనుకూలత. నియోజకవర్గంలో పేరు ప్రఖ్యాతులు పొందుకోవచ్చు. కళాకారుల, క్రీడాకారులకి విదేశాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. సినిమా రంగంలో కూడా వ్యాపార లాభం. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి లాభవంతంగా ఉంటుంది. అనుకూలమైన ధనధాన్య వృద్ధి, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ప్రయాణ లాభం, విదేశీయానం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును. పట్టుదల, కార్యదక్షత అనుకూలంగా ఉంటుంది. ఈరోజు మీకు అత్యంత ఆహ్లాదకరమైన ఆనందయోగంగా చెప్పవచ్చు. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి పట్టిందల్లా బంగారమే. ఏ పని చేసినా కలిసి వస్తుంది. పెద్దలతో మాట్లాడే తీరు మీకు లాభాన్ని కలిగిస్తుంది. పెద్దల వల్ల ఆర్థిక సౌలభ్యం, రుణ విమోచనం, రోగనాశనం, మాతృ సంబంధ వ్యక్తుల నుంచి శుభవార్త శ్రవణం, పితృ సంబంధ వ్యక్తుల నుంచి ఆర్థిక సౌలభ్యం, ఆర్థిక లాభం, సహాయ సహకారాలు అందుకోవడం, మిత్రుల వల్ల, సోదరుల వల్ల శుభయోగాలు, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ మీద శుభవార్త వినవచ్చు, విద్యార్థి విద్యార్థికి లాభాలు, ప్రాంగణ నియామకాలు, ఉద్యోగ లాభం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, రైతన్నలకి పంట లాభాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి పొందుకోవడం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లే వారికి అనుకూలత, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు, అలాగే గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, భాగస్వామి వ్యాపారంతో అనుకూలతలు, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగాన్ని పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అత్యంత అనుకూలత. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు. గొప్ప సాహసవంతమైన కార్యక్రమం, అనుకున్నటువంటి ధనయోగం. ఈరోజు ప్రారంభించేటువంటి ఒక పని తప్పక మంచి విజయాన్ని కలిగిస్తుంది. విద్యార్థి విద్యార్థులకి ఈరోజు పరీక్షల్లో విజయం ఖాయం. చాలా మంచి ఆనందకరమైన వార్తలు వింటారు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో శుభయోగం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు. ధనధాన్య వృద్ధి, ఆర్థిక వ్యవస్థల అనుకూలత, విదేశాల్లో అనుకూలత, మంచి సంబంధ బాంధవ్యాలు, ఇలా ప్రతి విషయంలో కూడా మీకు అనుకూలతని, ఆనందాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కర్కాటక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కాస్త సంయమనం, మౌనము, నక్తము ఈ మూడు కనుక ఉంటే మీకు ఈరోజు విజయం మీదే. తొందరపాటుతనం వల్ల ఆర్థిక నష్టం, అతివాగుడు వల్ల అవమానం, అలాగే పెద్దవాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు మాట తూలడం, రెండు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. నక్తముగా ఉన్నందువల్ల ఆరోగ్య లాభం, ఇవి చూసుకోండి. వాహన యోగం ఉంది, ఉద్యోగ లాభం ఉంది, రాజకీయ రంగంలో అభివృద్ధి ఉంది, కళాకారులకి లాభాలు ఉన్నాయి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు శుభయోగాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు చేపల చెల్లెల వారికి అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినోదాలకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, అలాగే ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభవంతమైన శుభస్థితి, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు. మీ ఏజెంట్లకి విపరీతమైనటువంటి పర్సెంటేజ్ వస్తుంది వాళ్ళ, తప్పకుండా అభివృద్ధి బాగా కనబడుతోంది. అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో కూడా లాభాలు, సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, పోటీ పరీక్షల విజయం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల విజయం పొందుకునే అవకాశం, గృహయోగము, ధనయోగము, వివాహయోగము, సంతాన యోగము, అన్యోన్య దాంపత్యము, విశేషమైనటువంటి రాజలాభాన్ని పొందుకుంటారు. ఈరోజు మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారికి లాభం, ఐశ్వర్యం, వాక్ శుభయోగం అంటే మాట తీరు గంభీరం, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో బ్రహ్మాండమైన లాభం, కళాకారుల అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు ఆదరణ, ఉద్యోగ లాభం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగం, విద్యార్థి విద్యాలాభం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్ కలిసి వచ్చే అవకాశం. ముఖ్యంగా అనుకున్న పనులు ప్రణాళికాబద్ధంగా ఏర్పాటు చేసుకోవడం, రాజకీయ రంగంలో మంచి పదవి, తప్పక మీరు పార్టీ మారినా విజయం మీదిగా చెప్పబడుతోంది. గొప్ప వ్యక్తులతో పరిచయం, సాహసంతో నిర్ణయాలు తీసుకోవడం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పనికి అనుకూలత, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల లాభాలు పొందుకోవడం, అలాగే సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బావులు తవ్వే వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ధనయోగము, ఉద్యోగ లాభము, వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు పొందుకోవడం, విశేషమైన ధనయోగం, రుణ విమోచనం, రోగనాశనం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వ్యవహారాలు, కోర్టు బయట సమస్య పరిష్కారం అవ్వడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకుని అదృష్టంగా చెప్పబడుతోంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాదుల లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపార అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అనుకూలత, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మణి వ్యాపారాల అనుకూలత, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలోను, నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారంలో కూడా లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరుకు అభివృద్ధి, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, శుభవార్తా శ్రవణం, ఉద్యోగ లాభం, రాజకీయ రంగ అభివృద్ధి, కళాకారుల క్రీడాకారులకు అనుకూలత, సినిమా రంగంలో మంచి లాభాలు పొందుకోవచ్చును, ఇచ్చిన మాట నిలబెట్టుకునే అవకాశాలు, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, బంధులాభం, అనుకూలమైనటువంటి వైవాహిక జీవనానందం, సత్సంతాన ప్రాప్తి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత. ఈరోజు తప్పకుండా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పబడుతోంది. వీరికి 1 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. రాజకీయంలో అనుకూలత, మత్స్యకారులకి సంపద, రొయ్యలు, చేపల చెరువుల లాభం, స్వర్ణకార, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారాల అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి కలిసి వచ్చేటువంటి అవకాశాలు, బంధుమిత్రుల సమాగమం, సత్సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు పెద్దల అంగీకారంతో ఒకటవడం, విలాసవంతమైనటువంటి ఒక క్షేత్రాన్ని కొనుగోలు చేసే అవకాశం, రైతులు పొలాలు కొనే అవకాశం ఉంది. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలంగా ఉండబోతోంది. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, అలాగే ఉన్నతమైనటువంటి ధనధాన్య వృద్ధి కానీ, గొప్ప వ్యక్తులతో పరిచయం కానీ, కొత్త వ్యాపార ప్రారంభం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఒక మంచి వ్యక్తి వల్ల మీకు ధనలాభం కానీ, గౌరవం కానీ, అవార్డు రివార్డులు పొందుకునేటువంటి అవకాశం కూడా కనపడుతోంది. అటువంటి శుభకరమైనటువంటి రోజుగా చెప్పవచ్చు. వీరికి రోగనాశనం, రుణవిమోచనం, శత్రునాశనం, మిత్రలాభం, సత్సంతాన ప్రాప్తి, ఇదంతా అద్భుతమైనటువంటి ఆర్థిక ఆనంద లాభాలు ఉన్నాయి. వీరికి 7 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారికి మద్యపానము, జూదము మీకు రెండు నష్టాన్ని కలిగిస్తాయి. వాళ్ళ ఈ రెండు పక్కన పెడితే, అటువంటి వాటి వైపు వెళ్ళకపోతే మీకు ఈరోజు పండగ వాతావరణం లేదా దండగ వాతావరణం. తీవ్రంగా నష్టపోతారా, అత్యంత లాభంగా ఉంటారా, మీ చేతుల్లో ఉంది వాళ్ళ. కాబట్టి మీరు లాటరీలు, జూదానికి పక్కన ఉండండి. పెద్దలు చెప్పిన మాట వినండి. కుటుంబ సౌఖ్యం బాగా ఉంటుంది, పట్టుదల బాగా ఉంటుంది, అనుకూల దాంపత్య జీవనం, సంతాన యోగం, విడిపోదామనుకున్న జంట కూడా కలిసిమెలిసి ఉండగలిగే అవకాశం, కోర్టు వివాదాలు, కోర్టు బయట సమస్యలు పరిష్కారం అవడం, ఆస్తి పంపకాల లాభాలు, సోదర మైత్రి, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి శుభయోగాలు పొందుకోవడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వైపు లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండుగ ఆదరణ, ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చును. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమకు లాభాలు ఉన్నాయి. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలో లాభం, ప్రశాంత జీవనం, రోగనాశనం, మాతృసౌఖ్యం, పితృ సంబంధ వ్యక్తుల నుంచి శుభవార్త వినడం, సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, ఉద్యోగ లాభం, ప్రాంగణ నియామకాలు, ఉద్యోగం, విద్యార్థిని విద్యాలాభం, విదేశీయానం, విదేశాల్లో సుస్థిర స్థానం, విదేశాల్లో కూడా శుభకరమైనటువంటి వస్తు వాహనాదులు కొనుగోలు చేసే అవకాశం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అదృష్టయోగం, రైతన్నలకి పంట లాభం, అద్భుతమైన ఆనందయోగం, సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలో మంచి లాభాలు, అనుకున్నటువంటి పనులు సజావుగా సాగే అవకాశం. కానీ మూడు పనులు జాగ్రత్తగా, సంయమనం, మద్యపాన సేవన చేయకపోవడం, ఇవి అలా జూదం, లాటరీ వల్ల పాలు పంచుకోకపోతే చాలు, మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాదుల్లో, రాజకీయ రంగంలో కానీ సినిమా రంగంలో, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మీకు అనుకున్నది సాధించేటువంటి అవకాశం ఉన్నది. మద్యపాన సేవన చేశారా ప్రమాదం మీ చెంతనే ఉంటుంది, మరణము తథ్యము. ఇది గుర్తుపెట్టుకోండి. నేనేదో తమ్మునిల్స్ పెట్టగానే లాభం వస్తుందగానే లాభం వస్తుందా అని, మరణం అనగానే ఇలాంటివి చెప్తావా అని వంకర టింకర మాట్లాడేటువంటి మెసేజ్లు చేయకండి. అటువంటి కామెంట్స్ నేను సమాధానం చెప్పగలుగుతాను. చెప్పినటువంటి విషయాన్ని విని మీకు అనుకూలంగా ఫలితాలు ఉన్నాయో తీసుకొని, నెగిటివ్గా ఉంటే దాన్ని పాజిటివ్గా మార్చుకోవడానికి చేసే ప్రక్రియ చేయండి. అంతే తప్ప నేను ఏదో చెప్తున్నాను చెప్పేసి ఆవేశపడి మీరు ఛానల్ మూసేస్తావా, అది మూసేస్తావా అనేటువంటి స్థాయి మీకు లేదన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నచ్చితే తప్పకుండా మీరు 10 మందికి దీన్ని చెప్పండి. నేను సూటిగా చెప్పే విషయాలు ఇవి. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. జన్మజాతకంలో 90% ఉంది. మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి, జన్మజాతకంలో విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు ఎక్కువ ఉన్నాయి, యంత్రము, తంత్రము, మంత్రము, జపము, తపము ఇవన్నీ కూడా తెలియాలంటే జన్మజాతకాన్ని చూపించుకోవాలి. జన్మజాతకం కొరకు మీరు ఆఫీస్ నెంబర్ కాల్ చేసి తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకుంటే జన్మజాతకం చూసి మీకు పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగే అవకాశం ఉంటుంది. విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఈ రాశి వారికి ఈరోజంతా అనుకూలంగా ఉంటుంది. వీరికి 6 అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కుటుంబ సౌఖ్యము, సంతాన యోగము, అన్యోన్య దాంపత్యము, గొప్ప వ్యక్తులతో పరిచయము, ఆర్థిక ఆనంద శుభయోగాలు, వాహన సౌఖ్యం, ప్రశాంతమైనటువంటి జీవనాన్ని పొందుకునే అవకాశం, ధనధాన్య వృద్ధి, కార్యసిద్ధి, ఉన్నతమైనటువంటి వ్యక్తుల వల్ల మంచి ఆర్థిక లాభాలు, రాజకీయ రంగంలో ఎదుగుదల, సినిమా రంగంలో లాభాలు పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి లాభం. ఆధ్యాత్మిక ప్రయాణ లాభాన్ని కలిగిస్తాయి. ధనవృద్ధి, కార్యసిద్ధి, గొప్ప వ్యక్తులతో పరిచయం. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలత, కళాకారుల క్రీడకు అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, రాజకీయ రంగ అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభాలు, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, ప్రాంగణ నియామకాలు, ఉద్యోగాన్ని పొందుకోవడం. ఆర్థిక విషయంలో వెసులుబాటు బాగా ఉంటుంది. ఆర్థికంగా ఎవరి నుంచి సహాయాన్ని పొందుకునే అవకాశం, మిత్రుల సహకారం కానీ సోదరుల సహకారం కానీ పొందుకునే శుభయోగాలు ఉన్నాయి. ప్రశాంతమైన జీవనం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ అభివృద్ధి పొందుకోవచ్చు. విద్యాలాభం, ఉద్యోగ లాభం, కుటుంబ సౌఖ్యాన్ని బాగా కనబడుతోంది. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు, సోషల్ మీడియా, సరి జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. యజ్ఞయాగాది క్రతుల్లో పాలు పంచుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఆత్మీయులతో కలయిక, ఆర్థిక విషయాల్లో వెసులుబాటు కూడా చాలా బలం కనబడుతుంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 2 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధైర్యము, స్థైర్యము, ఆనందము, శత్రునాశనం, శత్రువుల్ని కూడా పాదాక్రాంతులు చేసుకోగలిగే అవకాశం, మనోనిగ్రహం, మనోధైర్యం, అవతలి వాళ్ళు ఎంతటి కుయుక్తులు పడినా సరే మీరు అనుకున్న పని సాధించగలిగే అవకాశం, దుర్మార్గపు వ్యక్తుల నుంచి బయటపడే అవకాశం. అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కానీ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం కానీ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కానీ, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ విషయంలో కానీ లాభాలు బలంగా ఉన్నాయి. కుటుంబంలో అద్భుతమైనటువంటి ప్రశాంతతని, ధైర్యాన్ని కొనసాగిస్తారు. ఉద్యోగంలో అటువంటి ధైర్యాన్ని, నైతికమైనటువంటి బలాన్ని పొందుకుంటారు. వ్యాపారంలో కూడా బ్రహ్మాండ శుభస్థితి. సోషల్ మీడియా, సరి జర్నలిస్టుల వారికి లాభాలు, కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో లాభాలు, ఈవెంట్స్ చేసే వాళ్ళకి స్వదేశంలో విదేశాల్లో మంచి లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, మత్స్యకారులకు మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభాలు, రాజకీయ రంగంలో మంచి పదవి లభించే అవకాశం, సినిమా రంగంలో లాభాలు, విదేశీయానం, విదేశాలు సుస్థిర స్థానం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, నర్సరీ తోటలు, పూజాదర వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభాలు ఉన్నాయి. వస్తువాహన సౌలభ్యం, విద్యాలయ, వ్యాయామ, chit fund, finance, automobile, electronic, electric వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతరమైన వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు, రోగనాశనం, రుణ విమోచనం, ప్రశాంతమైన జీవనం, వాహన యోగం, వృత్తి ఉద్యోగ లాభం, ప్రాంగ నియామకాలు, ఉద్యోగాన్ని పొందుకునే అవకాశాలు ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి 9 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి వ్యవహార శైలి, మాట తీరు, చేసే పనిలో ప్రావీణ్యత, రాజకీయ రంగంలో ఉన్నత స్థానాన్ని, ఉద్యోగంలో ఉత్తమ ఉద్యోగ లాభాన్ని, ప్రాంగణ నియామకాల ఉద్యోగాన్ని, అలాగే ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో విజయాన్ని, నెంబర్ 1 ర్యాంక్ పొందుకునే అవకాశం, శాట్, జీమాట్ పరీక్షల్లో కూడా విజయం, అకాడమిక్ ఎడ్యుకేషన్ ఎక్కడైనా ఉంటే వాటిలో కూడా మంచి లాభాలు, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు, వాహన యోగం ఉంది, బాగా ఉంది. మధ్యవర్తితో బయటపడడం, ధనవృద్ధి, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ అభివృద్ధి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి ఇతరమైన వ్యాపారం కలిసి వచ్చే అవకాశాలు, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం, విదేశాలు సుస్థిర స్థానం. తప్పకుండా మీకు విదేశాల్లో కూడా నూతన గృహయోగాన్ని పొందుకోవచ్చు. స్వదేశంలో కూడా తీర్థయాత్ర సేవన, గృహయోగం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ లాభాలు.
సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి అభివృద్ధి. నర్సరీ తోటలు, పూజాది వ్యాపారంలోను లాభము, శుభయోగం. మధ్యవర్తిత్వం బయటపడడం, ధనయోగం, ఉద్యోగ లాభం, ప్రశాంతమైన ప్రయాణం, గొప్ప వ్యక్తులతో పరిచయం, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, సంతాన యోగం, ఇలా అనేక రకాల శుభయోగాలు. కళాకారుల క్రీడాకారులకి మంచి లాభాలు, ప్రయాణ లాభం, ధనలాభం, సువర్ణాభరణ ప్రాప్తి పొందుకోవడం, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర కొనసాగుతుంది. వీరికి 4 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారికి కొద్దిగా డబ్బులు ఇచ్చిపుచ్చుకునే విషయంలో అప్రమత్తంగా ఉండండి. జేబులో కట్ట ఉందని చెప్పేసి అందరికీ దానం చేసే ప్రయత్నం చేయకండి. కొద్దిగా ఆలోచన విధానాన్ని పెంచుకుంటే మంచిది. అపాత్ర దానం చేయడం వల్ల నష్టము, మాట పడే అవకాశం. ఈ డబ్బుల విషయంలో తప్ప మిగిలిన అన్ని విషయాలు లాభం. లాటరీలో జూదం కూడా కాస్త ఈరోజు దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారులకి లాభాలు, విద్యార్థికి లాభం, ఉద్యోగస్తులకి లాభం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, ప్రభుత్వ ఉద్యోగంలో ప్రమోషన్ పొందుకోవడం, అనుకున్న చోటికి ఉద్యోగంలో బదిలీలు, వివాహాది నిశ్చయ తాంబూలాల అనుకూలత, ధనవృద్ధి, కార్యసిద్ధి, ప్రశాంతత, రోగనాశనం, రుణవిమోచనం, మధ్యవర్తిత్వం నుంచి బయటపడడం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు చేపల లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపార లాభం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం లాభాలు పొందుకోవడం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి, వైద్యులకు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు శుభయోగాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అత్యంత అనుకూలత, శుభయోగం, ప్రయాణ లాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, డ్రైవర్లకి, పెయింటర్లకి, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసేవారికి, పెట్రోలియం, బేకరీ వినిపదాలకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండుగ అనుకూలత, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి శుభయోగాల పరంపర, ప్రశాంతమైన జీవనం. కాబట్టి డబ్బు విషయంలో అప్రమత్తంగా ఉండండి. అనవసరమైనటువంటి అపాత్ర దానం ప్రమాదాన్ని కలిగిస్తుంది. అతిగా నమ్మడం నష్టాన్ని కలిగిస్తుంది. ఎవరిని నమ్మకూడదు, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. తప్పకుండా ఈరోజు మీరు వినాయకుడి అష్టోత్తరం చదువుకుంటే ఇంకా మంచిది. వీరికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. వీరికి 8, 9 అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.